నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం రాజీవ్ నగర్లో శ్రీ రామాంజనేయ శివసాయి దేవాలయంలో ఈరోజు దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఆలయంలో ప్రతిష్ఠించిన దుర్గామాత విగ్రహం వద్ద అత్యంత వైభవోపేతంగా మహిళలచే కుంకుమ పూజ కార్యక్రమం అలాగే అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున గ్రామ ప్రజలు, భవానీ దీక్షా స్వాములు మరియు ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
శ్రీ రామాంజనేయ శివసాయి దేవస్థానంలో దుర్గా భవాని అత్యంత వైభవంగా ప్రతి సంవత్సరము అందరం కలిసి విజయవంతం చేస్తున్నాము. అదే విధముగా శ్రీ శ్రీరామ కళ్యాణం కానీ, అదేవిధంగా శివపార్వతుల కళ్యాణం కానీ, గణేష నిమజ్జనం కానీ అన్ని అన్ని ఉత్సవాలు కూడా ఘన విజయంగా చేస్తున్నామని కోరుకుంటున్నాం. చింతకుంట గ్రామస్తులతో కలిసి ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నామని కోరుకుంటున్నాం.
కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలి. అదేవిధంగా దేవి నవరాత్రోత్సవాలలో భాగంగా పంచమ దివసే ఈరోజు ఐదవ రోజున అమ్మవారు మహాలక్ష్మి అవతారంలో దర్శనమిస్తున్నారు. మరి అదేవిధంగా మహాలక్ష్మి అంటే అందరికీ కూడా గృహంలో ఉండేటువంటి మహాలక్ష్మి, ఏ ఆపద వచ్చినా కూడా మహాలక్ష్మి ఆదుకోవాలి. అదేవిధంగా కుటుంబంలో కలహత్ర బాధలు ఏమున్నా కూడా తొలగిపోవడానికి ఈరోజు మహాలక్ష్మి అవతారంలో అమ్మవారు దర్శనమిస్తుంది. ఈ వేళా విశేషం రోజున మన యొక్క దేవాలయం నందు అమ్మవారికి విశేష పూజా కార్యక్రమం, తదనంతరం కుంకుమార్చన కార్యక్రమం, కుంకుమ కార్యక్రమానంతరేన అమ్మవారికి మహా అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుంది. మరి భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఈ యొక్క అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని కోరుకుంటున్నాము. ఓం స్వస్తి, శుభం.